అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మనం బలిచక్రవర్తి గురించి, వామనుడి గురించి విశేషాలు తెలుసుకుందాం. బలిచక్రవర్తి మహాబలవంతుడు. పుట్టుకతోటి రాక్షసుడైనప్పటికీ నిజం మాట్లాడడం, దానం చేయడం, ధర్మంగా ఉండడం అనే గుణాల వల్ల ఆయన మహాదాతగా, గొప్పవాడిగా పేరు తెచ్చుకున్నాడు. అయితే రాక్షస జన్మలో పుట్టడం వల్ల దేవతలపై దండెత్తి వారందరినీ జయించి వారందరినీ నిర్దాక్షిణ్యంగా వెళ్ళగొట్టి వారి రాజ్యాలను ఆక్రమించుకుని అందరినీ తన చెప్పు చేతుల్లో ఉంచుకున్నాడు. అంతటితో తృప్తి ఇంద్రుని పదవి కావాలంటే బలము పరాక్రమంతో పాటు యజ్ఞయాగాదులు కూడా చెయ్యాలని, 100 అశ్వమేధయాగాలు చెయ్యాలని చెప్పి సంకల్పించాడు. 99 అశ్వమేధయాగాలు పూర్తి చేశాడు కూడా. ఇంకొక అశ్వమేధయాగం చేస్తే చాలు, ఇంద్ర పదవి బలిచక్రవర్తికి వస్తుంది. దాంతో ఇంద్రుడికి భయం పట్టుకుంది. బలిచక్రవర్తి ఒక్కడు మంచివాడు కావచ్చు, మిగిలిన రాక్షసులు అలా కాదు కదా. తమ రాజుగారి ఎండ చూచుకుని లోకాలన్నింటినీ సర్వనాశనం చేస్తారు. మరి ఇప్పుడు ఏం చెయ్యాలి అనుకుంటూ దుష్టశిక్షకుడు శిష్టరక్షకుడు అయిన విష్ణుమూర్తిని ఆశ్రయించాడు ఇంద్రుడు. విష్ణువు అతడికి అభయమిచ్చాడు. దీనికి తోడు పూర్వం రాక్షసుల చేతిలో ఓడిపోయిన దేవతలను చూచి తల్లి అయినటువంటి అదితి తన కుమారుల దీనస్థితికి తల్లడిల్లిపోయి భర్త అయిన కశ్యపుడితోటి మొరపెట్టుకుంది. కశ్యపుడు ఆమెకు దివ్యమైనటువంటి వ్రతాన్ని ఆచరింపజేశాడు. ఆ వ్రతం ఫలితంగా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఆమె కడుపున వామనుడై పుడతాడు. ఆ వామనుడు బలిచక్రవర్తి చేస్తున్న 100వ అశ్వమేధ యాగానికి వెళ్ళాడు. బ్రహ్మ తేజస్సుతోటి ముచ్చటగా ఉన్నటువంటి ఆ బాలుణ్ణి చూచి బలిచక్రవర్తి ఏమి కావాలో కోరుకోమన్నాడు. మూడంటే 3 అడుగుల చోటు కావాలన్నాడు ఆ వటువు. అతను అంత అల్పమైన చిత్రమైన కోరిక కోరినందుకు అబ్బురపడి ఇంకేదైనా కోరుకోమన్నాడు బలిచక్రవర్తి. తనకి కేవలం 3 అడుగుల చోటు తప్ప ఇంకేదీ వద్దన్నాడు వామనుడు. ఆ బాలబ్రహ్మచారి కోరికకి అబ్బురపడుతూనే సరే అని అంగీకరించాడు బలిచక్రవర్తి. అప్పుడు రాక్షసుల గురువైనటువంటి శుక్రాచార్యుడు బలిచక్రవర్తితోటి, ఆ వచ్చినవాడు సాక్షాత్తు విష్ణుమూర్తి, నీ రాజ్యాన్ని అపహరించి నిన్ను పరాభవం చేయడానికే వచ్చాడు. కొన్ని సందర్భాల్లో ఆడిన మాట తప్పినా పర్వాలేదు అని చెప్పి ఆ దాన కార్యక్రమాన్ని అడ్డుకునేందుకు ప్రయత్నం చేశాడు. బలిచక్రవర్తి అందుకు అంగీకరించలేదు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే తన ముందుకు వచ్చి వామనుడై చేతులు చాచి అర్థించడం, దానికి తాను దానం ఇవ్వడం ఎంతో గర్వంగా భావించాడు. అతిశయంతో వామనుడు అడిగిన 3 అడుగుల భూమిని ఇచ్చేందుకు దానపాత్ర చేత్తో పుచ్చుకున్నాడు. కనీసం అప్పుడైనా ఆపుదామని శుక్రాచార్యుడు సూక్ష్మ రూపంలో దానపాత్రలో ప్రవేశించి దాని నుంచి నీరు కింద పడకుండా అడ్డుకున్నాడు. అప్పుడైనా అసలు విషయాన్ని గ్రహించని బలిచక్రవర్తి అలాగే చూస్తూ ఉండిపోయాడు. వామనుడు పాత్రకు ఏదో అడ్డుపడింది అంటూ తన చేతిలో ఉన్న దర్భపుల్లతో పొడిచాడు. దాంతో శుక్రాచార్యుడు కన్నుపోయి ఒంటి కన్నువాడయ్యాడు. దానధార నేల మీద పడడంతోటే వామనుడు త్రివిక్రమ రూపం ధరించి ఆకాశం వరకు వ్యాపించి ఒక అడుగుతో నేలను, రెండో అడుగుతో ఆకాశాన్ని ఆక్రమించేసి మూడో అడుగు ఎక్కడ వేయాలి అని చెప్పి బలిచక్రవర్తిని అడిగాడు. బలిచక్రవర్తి తన శిరస్సు చూపడంతో మూడవ అడుగుని అతని తలపై పట్టి పాతాళానికి అనగదొక్కేశాడు. బలి ఎంతో మంచివాడు, మరెంతో సత్యసంధుడు కావచ్చు. శౌర్యపరాక్రమాల్లో అతనికి ఎదురు నిలిచేవారు ముల్లోకాలలోనూ లేకపోవచ్చు. అయితే రాక్షస గుణాలు కలిగినవాడు. దేవతలందరినీ జయించి తరిమి కొట్టాడు. భవిష్యత్తులో అతనికి ఇంద్రపదవి లభిస్తుందనే వరం ఉన్నప్పటికీ ఇంద్రపదవిని తొందరగా చేజిక్కించుకోవాలని ఎప్పటి నుంచే ప్రయత్నం చేశాడు. అంతటితో తృప్తి చెందక భవిష్యత్తులో బ్రహ్మ కావడం కోసం కూడా అనేక యాగాలు చేశాడు. సాక్షాత్తు విష్ణుమూర్తే తన నుంచి దానం గ్రహిస్తున్నాడని గర్వాన్ని పొందాడు. అందుకే విష్ణువు వామనమూర్తిగా మారి అతని అహంకారాన్ని పాతాళానికి తొక్కేశాడు. అయితే అతని మంచితనానికి సంతోషించి పాతాళలోకానికి చక్రవర్తిని చేశాడు. ఏడాదికొకసారి దీపావళి తర్వాత వచ్చే రోజున భూలోకానికి వచ్చి తన ప్రజలను చూసేలా వరమిచ్చాడు. ఆ రోజే బలిపాడ్యమి అని అంటారు. ఎంతటి గొప్పవాడైనా అతని ఎదుగుదలను అణిచివేయడానికి అహంకారం ఒక్కటి ఉంటే చాలు అనేందుకు ఈ బలిచక్రవర్తి కథే ఉదాహరణ. దీని నుంచి కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం కదా. ఇలాంటి మరెన్నో కథలను తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్కారం.